హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కన్నీళ్లు తుడిచే శుభవార్త, సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు, సంబరాల్లో పెన్షనర్స్ అనే అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న 60 ఏళ్ల నుంచి 95 ఏళ్ళ వయసు కలిగిన లక్షలాది మంది పెన్షనర్ల జీవితాల్లో వెలుగులు నింపేలాగా భారత సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక మరియు అత్యంత కీలకమైన తీర్పును వెలువరించింది. పెన్షన్ చెల్లింపుల విషయంలో ప్రభుత్వాలు ఇన్నాళ్లుగా అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరికి, యాదృచ్ఛిక నిర్ణయాలకు మరియు అనవసరమైన కాలయాపనకు ఈ తీర్పుతో అత్యున్నత న్యాయస్థానం శాశ్వతంగా అడ్డుకట్ట వేసింది. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి మరియు పెన్షనర్ గుర్తుంచుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, పెన్షన్ అనేది ప్రభుత్వాలు దయతో వేసే భిక్ష లేదా బహుమానం కాదు అని, అది ఉద్యోగి తన జీవితకాలం చేసిన సేవకు ప్రతిఫలంగా పొందే వాయిదా వేయబడినటువంటి వేతనం అని, అది వారి పవిత్రమైనటువంటి హక్కు అని కోర్టు స్పష్టం చేసింది. ఈ హక్కును హరించే లేదా తగ్గించే అధికారం ఏ ప్రభుత్వానికి కూడా లేదు అని అయితే చెప్పింది. ఇక ముఖ్యంగా పెన్షన్ చెల్లింపుల్లో జరుగుతున్న జాప్యాలపైన సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జీవిత చరమకంలో ఉన్నటువంటి వృద్ధులు తమకు రావాల్సిన డబ్బుల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి రావటం అత్యంత బాధాకరమైన విషయమని, ఇది వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే కాకుండా రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కుకు భంగం కలిగించడమేనని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. సమయానికి పెన్షన్ అందక వైద్య చికిత్సలు ఆగిపోవడం, మందులు కొనుక్కోలేకపోవడం, కుటుంబ అవసరాలు తీర్చుకోలేక వృద్ధులు పడుతున్న మానసిక క్షోభను కోర్టు పరిగణలోకి తీసుకుంది. పెన్షన్ ఆలస్యం అనేది ఆర్థికపరమైన అంశం మాత్రమే కాదని, అది వృద్ధుల జీవన ప్రమాణాలను, ఆరోగ్యాన్ని మరియు వారి గౌరవాన్ని ప్రత్యక్షంగా దెబ్బతీస్తుందని పేర్కొంది. ప్రభుత్వాలు తమ ఆర్థిక లోటును లేదా నిధుల కొరతను సాకుగా చూపి పెన్షన్లను ఆపడం లేదా ఆలస్యం చేయడం చెల్లదని సుప్రీంకోర్టు గట్టిగా హెచ్చరించింది. ఉద్యోగి పదవీ విరమణ చేసిన మరుక్షణం నుంచే వారికి పెన్షన్, గ్రాట్యుటీ మరియు ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందటం వారి యొక్క హక్కు.
డిఏ తగ్గింపులు, ఇంక్రిమెంట్ నిలిపివేతలు లేదా పెన్షనర్లలో వర్గీకరణలు సృష్టించే కోతలు విధించడం వంటి చర్యలను ఇకపై ఉపేక్షించేది లేదని స్పష్టం చేసింది. డిఎస్ నకారా కేసులో ఇచ్చిన తీర్పు స్ఫూర్తిని ఈ సందర్భంగా కోర్టు మరోసారి గుర్తు చేస్తూ పెన్షన్ అనేది సామాజిక భద్రతలో భాగమే అని, అది ప్రభుత్వ బాధ్యత అని నొక్కి చెప్పింది. అంతేకాకుండా కోర్టు తీర్పులను అమలు చేయకుండా ఉండేందుకు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అడ్డదారులు తీసుకొచ్చినా కూడా వ్యాలిడేషన్ బిల్లులపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కోర్టు ఆదేశాలను పక్కన పెట్టడానికి చట్టపరమైన లొసుగులను వెతుక్కోవడం, కొత్త కొత్త చట్టాలను సృష్టించడం రాజ్యాంగ విరుద్ధమని, ఇలాంటి చర్యలు వృద్ధుల హక్కులను కాలయాపన చేయడమేనని మండిపడింది. ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని ప్రభుత్వాలకు గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చింది. పెండింగ్లో ఉన్న బకాయిలు, డిఏ సవరణ మరియు ఇతర అన్ని రకాల చెల్లింపులను కూడా ఎటువంటి ఆలస్యం లేకుండా వెంటనే విడుదల చేయాలి అని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ తీర్పు దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు ఒక సంజీవని లాంటిది అని ఆర్థిక నిపుణులు మరియు ఉద్యోగ సంఘాల హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, వృద్ధాప్యంలో ఎవరినైనా సరే ఎవరిపైన ఆధారపడకుండా గౌరవంగా బ్రతకడానికి దొరికిన భరోసా. ఇక AndhraPradesh విషయానికి వస్తే ఈ తీర్పు ఇక్కడి పెన్షనర్లకు కొండంత ఊరటనిస్తుంది. రాష్ట్రంలో చాలా కాలంగా రిటైర్ అయిన వారికి రావాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ కమ్యూటేషన్ మరియు సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ వంటివి పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే 2018 నుంచి పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం, డిఆర్ బకాయిలు లక్షల రూపాయల్లో పేరుకుపోయాయి. సుప్రీంకోర్టు తాజా ఆదేశాల నేపథ్యంలో ప్రభుత్వం వీటికి సంబంధించి నిధుల విడుదలకు విధి విధానాలు రూపొందించి త్వరలోనే బకాయిలను చెల్లించే అవకాశం ఉంది. ఇది నిజంగా పెన్షనర్లకు ఒక శుభ పరిణామం మరియు గొప్ప Good News గా అయితే పరిగణించవచ్చు.